చేయనో చూపిస్తా పండు బేట. రొట్టెలు ఎట్లా చేయనో చూపిస్తా పండు బేట కదా. ఇట్లా వేసుకోవాలి ఏ రొట్టె. ఇక ఇట్లా కాలుతుంది కదా బేట, ఇట్లా కాలంగానే చేయితోటి ఇట్లా వాటర్ తోటి ఇట్లా సమురుకోవాలి. ఇట్లా మీకు చేయి కాలుస్తుంది అనుకుంటే తెల్ల బట్ట ఇట్లా వాటర్ వేసి కూడా వాటర్ దాంతో రుద్దుకోవచ్చు బట్టతోటి. ఇట్లా కొంచెం జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసి ఇట్లా ఇట్లా వేసుకుంటున్నా పిండిలా. వేసుకుంటే తినకు తిననోళ్ళు కూడా తినాలి అనిపిస్తుంది, మంచిగా వస్తుంది. మెంతం కూర సన్నగా తురుముకున్నాం కదా, ఇక ఇందులో వేసుకోవాలి రొట్టెలు. వాటర్ పోసుకొని ఇట్లా పిండి గట్టిగా వచ్చేటట్లు పిసుక్కోవాలి. రాలేదనుకో అప్పుడు కొంచెం పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టి పిండి అందులో పోసుకోవాలి. అది ఇది కలుపుకొని ఇంక ఇట్లా ముద్ద లెక్క చేసుకున్నాను నేను కూడా. సన్నగానే ఉంది కానీ ఫస్ట్ ఇక ఇట్లా ఇట్లా చేసుకొని అది ఇంత ఇది ఇంత కలుపుకొని చేసుకోవాలి. పిసుకోవాలమ్మా, పిసుకుంటేనే రొట్టె టేస్ట్ ఉంటుంది, లేకపోతే మెత్తగా రాదు, పొంగుతుంది కూడా ఇట్లా గట్టిగా పిసుకుంటే. మన చపాతి పిండి లెక్క కాదు ఇది, కొంచెం మామూలుగా విసుకోవాలి మీకు రొట్టె వచ్చినట్లుగా. చేస్తుంటే చేస్తుంటే అలవాటు అయిపోతుంది. మేమంటే అప్పుడు ఎక్కువ రొట్టెలు తినేవాళ్ళము, ఇరవై ఇరవై ఐదు రొట్టెల వరకు చేసుకొని అన్నం తక్కువ, రైస్ తక్కువ, రొట్టెలు ఎక్కువ. ఇట్లా వాటర్ పెట్టుకొని ఇట్లా చేసుకో. మళ్ళా పొడి పిండి వేసుకోవాలి దీని కింద, ఇది కొట్టుకోవాలి ఇట్లా. కొంచెం సాగంగానే మళ్ళీ రెండు చేతులతోటి కొట్టాలి. రెండు చేతులు ఇట్లా కొట్టుకోవాలి రెండు చేతుల. మళ్ళీ కొట్టుకున్నాక పక్కలు కూడా మంచిగా సన్నగా కొట్టుకుంటే రొట్టె బాగా వస్తుంది. అప్పటికప్పుడే వేసుకోవచ్చు. నాలుగు రొట్టెలు కూడా పది నిమిషాలలో అయిపోతాయి, ఎంత టైం పట్టదు. ఇక ఇట్లా కాల్చుకోవాలి రొట్టె. మళ్ళీ ఇంకొకటి చేసుకున్నాం కదా, ఇది కూడా అట్లనే వేసుకోవాలి.
ఇప్పుడు కాలిందిగా మళ్ళీ ఉడత వేసుకోవాలి. ఇట్లా కాదు, వాటర్ తోటి చమ్ముకోవాలి, లేకపోతే తెల్ల పేలిపోతుంది వాటర్తో చూడకపోతే, నీళ్ళు లేని దగ్గర కూడా. మెంతం కూర తోటి ఇట్లా కట్ చేసి రొట్టె చేసిన కదా, చెప్పిన కాబట్టి మెంతం కూర రొట్టెలని. మనకి ఎక్కువ అవసరం ఉంటే కూడా వేసుకోవచ్చు, మంచిది. ఎంతకైతే మెంతం కూర ఇప్పుడు ఈ టైంలో బాగా వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది, కానీ ఇప్పుడైతే తక్కువ రేటు ఉంటుంది. ఎండాకాలంలో అయితే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇట్లా తెచ్చి రొట్టెలు చేసుకున్నాం కదా, శనగకూర రొట్టెలు. ఇగో ఇవి బెబ్బాలు రై చిన్నవి బెబ్బాలు ఉండే చేనులో తెంపుకొచ్చి ఇట్లా ఉడకబెట్టి వీటిని కూడా మళ్ళీ వేసిన. ఇట్లా వీటితో తిన్నా బాగుంటుంది, ఏ ముట్లైనా బాగుంటుంది, ఉట్టిగా తిన్నా కూడా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బేట. సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. చూడండి మా వీడియో, మీరు కూడా ఇట్లా చేసుకోండి.